నమస్తే వెల్కమ్ టు న్యూస్ ఇప్పటి వరకు ఎవరిని కాంగ్రెస్ అభ్యర్థిగా ప్రకటించలేదు అంటున్న కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి పార్త సారథి రెడ్డి చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో సోమవారం పది గంటలకు మీడియా సమావేశం నిర్వహించారు కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే అభ్యర్థి పార్త సారథి రెడ్డి మొన్న తిరుపతిలో జరిగిన కాంగ్రెస్ సమావేశంలో ప్రతి పేద కుటుంబానికి ఐదు వేల రూపాయలు నెల నెలా ఇవ్వడంపై కాంగ్రెస్ ఏపీ చీఫ్ షర్మిలారెడ్డి నిర్ధారించడం జరిగింది ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఒక కాంగ్రెస్తోనే సాధ్యమవుతుంది అని అన్నారు శివశంకర్ అనే వ్యక్తి గత కొంతకాలం ముందు కాంగ్రెస్ పార్టీలో చేరారు హైకమాండ్ ఇంతవరకు పల్మునేరు నియోజకవర్గానికి ఎవరిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖరారు చేయలేదు నేను ప్రస్తుతం ఇన్ఛార్జీగా ఉన్నాను ప్రజలు గమనించాలన్నారు శివశంకర్ గారు మొన్న కూడా పార్టీ ఆఫీసుకు వచ్చారు పార్టీలో జాయిన్ అయ్యారు వారు మా కార్యకర్త కొత్తగా ఆయన ఇటువరకు పార్టీలో ఎక్కడున్నా కానీ రీసెంట్గా ఒక పది రోజుల ముందు మా పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఈ పార్టీ కూడా వచ్చారు లాస్ట్ తెలుగుదేశం మీటింగ్లో కూడా కొంచెం మమ్మల్ని వెళ్ళడం జరిగింది నేను కూడా అక్కడ దగ్గరికి వెళ్ళడం జరిగింది అతనే కా పార్టీలో అభ్యర్థి అనే విషయం ఎక్కడా కూడా చెప్పబడలేదు అతను అభ్యర్థి అని చెప్పి ఎక్కడా కూడా ప్రకటించబడలేదు అతను ఒక్కడే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా పదమూడు వందల మంది ఎమ్మెల్యేకు నాలుగు వందల మంది ఎంపీకు అప్లికేషన్ ఇచ్చిన మాట వాస్తవం దాంట్లో నేను కూడా ఉండటం ఇదివరకు నేను రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో ఈ కాన్స్టిట్యున్సీ నుండి నేను అభ్యర్థిత్వాన్ని తీసుకొని పోటీ చేయడం జరిగింది సో అతను చెప్పినంత మాత్రాను ఇంగూరు చెప్పినంత మాత్రాన ఇంకా ఫైనల్ కాలేదు ఒకవేళ అతను ఆస్పిరెంట్గా ఆశపడి ఉండొచ్చు దానికోసం అతను ప్రయత్నం అయితే జరుగుతూ ఏమో కానీ ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ ఎవరిని కూడా పలం నేడుకి అభ్యర్థిత్వానికి ఇవ్వడం లేదు ఇచ్చి ఉండలేదు ఇక మీద అదంతా స్క్రీనింగ్ కమిటీ జరిగి ఏఐసిసి నిర్ణయిస్తుంది అంతవరకు ఎవరు కూడా అభ్యర్థులు లేరు పలం కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో రెండు వేల పంతొమ్మిదిలో పోటీ చేసిన వ్యక్తిగా రెండు వేల ఇరవై నాలుగులో ఎవరికైతే అభ్యర్థిత్వాన్ని నియమిస్తారో అంతవరకు బాధ్యతగా నేనే ఉంటాను నేనే ప్రస్తుతానికి వెళ్తే కాంగ్రెస్ పార్టీ బాధ్యతగా పలము ఎవరు ఉంటాను అట్లా అని చెప్పి నేనే ఫైనల్ కూడా అది చెప్పలేము కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ హైకమాండ్లో పలమనేరు నియోజకవర్గానికి కూడా శంకర్ గారితో పాటు కూడా ఒక పది మంది అభ్యర్థులు రాసే ఉన్నారు దాంట్లో అతను కూడా ఒకటే ఉండొచ్చు చూద్దాం వంద బస్సులు అనేది నేనైతే చూడలేదు నేనైతే రెండు వేల మందితో వెళ్ళడం జరిగింది దాదాపు నా పార్టీ మన పార్టీ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నుండి ఇబ్బంది ర్యాలీలో బయలుదేరి మేము ఇరవై ఐదు బస్సులు యాభై షూర్తో ర్యాలీగా వెళ్ళాము దాని విజువెన్స్ కూడా మీ అందరికీ కూడా పంపిస్తాను సో ఆ అబ్బాయి ఆ సారీ ఆ శంకర్ గారు ఎన్ని బస్సులు పెట్టారనే దానిపై మనకు తెలియదు మనకున్న సమాచారం పార్టీకి ఉన్న సమాచారం పార్టీ ఇరవై బస్సులు పెట్టారని చెప్పి మనకు తెలియజేయడం జరిగింది